మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. హీరో Suhas గారి సినిమా Oh Bhama Ayyo Rama సినిమా ప్రేక్షకుల ముందుకు రావడం జరిగింది. మరి Suhas గారికి ఉన్నటువంటి ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పొచ్చు. ఆయన సినిమాని ప్రేక్షకులు ఎంతవరకు ఓన్ చేసుకుంటారో మన అందరికీ తెలిసిందే. మరి ఈ సినిమాని ప్రేక్షకులు ఎంతవరకు రిసీవ్ చేసుకున్నారు, అసలు ఓవరాల్ గా స్టోరీ ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అండ్ అనలిస్ట్ మహర్షి గారు. సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
Suhas గారికి ఒక ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ సార్. ఆయన సినిమా వచ్చిందంటే ఒక జోనర్ ఖచ్చితంగా వెళ్ళి చూస్తారు. సో లేటెస్ట్ గా ఆయన Oh Bhama Ayyo Rama సినిమా రావడం జరిగింది, మీరు చూసి వచ్చారు. సో ఎలా అనిపించింది అసలు సినిమా మీకు?
ఆయన ఇంతకుముందు కలర్ ఫోటో, అంబాజీపేట బ్యాండ్ మేళం, ఈ రెండు మంచి సినిమాలు. ఈ రెండింటిలో కూడా మంచి క్యారెక్టర్ వేశారు. ఆయన నటన కూడా చాలా బాగుంటుంది. కాబట్టి Suhas గారి సినిమా కాబట్టి కొంచెం ఆయన సెలెక్టెడ్గా కథను ఎంచుకొని ఉంటాడు, బాగుంటుందనే ఆశతో చాలామంది పోయారు. అట్లా పోయిన వాళ్ళు నేను కూడా కొన్ని. Oh Bhama Ayyo Rama సినిమా పేరు, అది ఓ భామ ప్రేక్షకుల కర్మ అనేది మనం డిసైడ్ చేయాలి దాన్ని. ఎందుకంటే ఆ కథలో ఏమి నచ్చి ఆయన Suhas ఓకే అన్నాడో మనకు అర్థం కాదు. అంటే లైన్గా చూస్తే అది మంచి లైనే, దాన్ని ఎలా డెవలప్ చేశారు, సీన్స్ ఎలా రాసుకున్నారు అనే దాని మీద సినిమా దెబ్బతినింది. లైన్ ఏమిటంటే, సినిమాలంటే కొన్ని కారణాల వల్ల, బాల్యంలో కొన్ని ఏర్పడిన కొన్ని జ్ఞాపకాలు కారణాల వల్ల చిన్నప్పుడు సినిమాలంటే ఇష్టపడే ఒక కుర్రాడు తర్వాత రోజుల్లో సినిమాలపైన ఇష్టం పెంచుకుంటాడు. ఆ ఇష్టం పెంచుకొని అతను తన ఫ్రెండ్స్ థియేటర్కి పోయినా థియేటర్ బయట కూర్చొని కేవలం విని ఆ సినిమాని జడ్జ్ చేస్తాడు. అట్లాంటి అతని జీవితంలోకి ఒక అర్ధరాత్రి ఏదో ప్రమాదం జరిగి ఒక అమ్మాయి ప్రవేశిస్తుంది. ఆ అమ్మాయి అతని జీవితాన్ని ఎలా మార్చింది, అతను ఒక సినిమా డైరెక్టర్గా ఎలా తయారు చేసింది, ఇట్లా ఈ లైన్ కరెక్ట్గా వెళ్ళి ఉంటే మంచి కథ అయి ఉండేది. కానీ ఏం చేశారంటే దాంట్లో ఏదేదో మనకు ఆ టైటిల్ చూస్తే కామెడీ లాగా అనిపిస్తుంది, ఆ సినిమా చూస్తే ఏదో కాసేపు సీరియస్గా ఉంటుంది, కాసేపు కామెడీ ఉంటుంది, ఎవడు చూసినా ఫ్లాష్ బ్యాక్ లేకపోతుంటాడు. అది చాలా అంటే క్యారెక్టరైజేషన్ రాసుకోవడంలో పూర్తిగా విఫలమయ్యారు. ఆ అమ్మాయి అలా ఎందుకు బిహేవ్ చేస్తుందో తెలియదు. పద్దస్తమానం ప్రాక్టికల్ జోక్స్ చేస్తూ ఉంటుంది అమ్మాయి. అమ్మాయి చెప్పేది ఏది నిజమో ఏది అబద్ధమో తెలియదు. అంటే అట్లాంటి క్యారెక్టర్ని క్రియేట్ చేసినప్పుడు సన్నివేశాలు బలంగా ఉండాలి. సన్నివేశాలు కొత్తగా ఫ్రెష్గా ఉండి బలంగా ఉంటే అట్లా క్యారెక్టర్లు పండుతాయి. రెండోది, ఆ మాళవిక అనే అమ్మాయి మొహంలో ఏ ఎక్స్ప్రెషన్ పలకదు. కీలకమైన పాత్రలో ఉన్న అమ్మాయి అట్లా పేలుగా చూస్తూ ఉంటే మనకి ఏమి సినిమాలో ఎమోషన్ ఉంటుంది.
వీళ్ళు ఏం చేశారంటే అనేక పాత సినిమాల్లో సీన్లే మళ్ళీ ఒకచోట గుదిగుచ్చి చూసినట్టు ఉంటుంది మనకు. కొత్తగా ఏమీ రాసుకోలేకపోయారు. కొత్తగా రాసుకోలేకపోవడంతో పాటు Suhas మంచి నటుడే, కానీ అతనికి తన క్యారెక్టర్ ఏమిటో అర్థమైతే కదా ఆయన నటించేది. ఆ క్యారెక్టర్ కాసేపు సీరియస్గా ఉంటుంది, కాసేపు కామెడీగా ఉంటుంది, కాసేపు డ్యాన్సులు చేస్తుంది, కాసేపు ఫైట్లు చేస్తుంది, అది ఏదేదో చేస్తుంటుంది. కాబట్టి ఫైనల్గా ఏమిటి ఆ సినిమా అంటే ఆయన ఏదో డైరెక్టర్ అవుతాడు, ఎలా అవుతాడు ఏమిటి అది వేరే విషయం. దానికి ఏవో లక్ష తొంభై ట్విస్టులు ఉంటాయి. ఈ ట్విస్టులన్నీ కూడా ప్రేక్షకులని షాకింగ్ గురి చేస్తాయని దర్శకుడు అనుకున్నాడేమో మనకు తెలియదు. మనకు షాకింగ్ గురి చేయకపోగా రెండున్నర గంటలు ఎందుకు వచ్చామరా పొద్దున్నే, శుక్రవారం పొద్దున్నే వీళ్ళు ఏదో బాంబు వదిలినట్టున్నారు మన మీదకి, చచ్చామే అనే మూడు ఉంటుంది. అంటే టూ అండ్ హాఫ్ అవర్స్ తీసేటప్పుడు ప్రేక్షకుని మనం కూర్చోబెట్టగలమా లేదా అనేది ఆలోచించాలి. ఈ కాలంలో ఏమిటంటే ప్రేక్షకుడు విపరీతంగా మారిపోయాడు. అందులో చిన్న సినిమాలని వాడు చూడనే చూడడు. ఓటీటీలో వారం పదిహేను రోజులకు వస్తుందిలే, ఎందుకు థియేటర్ పోయి ఐదు వందలు ఖర్చు పెట్టుకోవడం అనుకుంటాడు తప్ప, ఇంత థియేటర్కి రాని సిచ్యువేషన్ ఉన్న ఈ పరిస్థితుల్లో Suhas కి ఎంతో కొంత దాన్ని ఏమంటారు మీరు అన్నట్టు ఫ్యాన్ బేస్ అనండి, లేదంటే అతని సినిమాలు బాగుంటాయనే నమ్మకం కానివ్వండి కొంత ఉంది. వరుసగా రెండు సినిమాలు చేస్తే అతను ఇంక మళ్ళీ ఆయన థియేటర్కి ఎవరు పోరు సినిమాలు, మూడో సినిమాకి ఎవరు పోరు, ఒకవేళ మంచి సినిమా చేసినా పోరు ఇట్లాంటి సినిమాలు చేస్తే.
మ్యూజిక్ ఎలా ఉంది సార్?
ఏమీ బాగాలేదు దాంట్లో. వరుస పెట్టి పాటలు ఉంటాయి, ఎందుకు ఉంటాయో తెలియదు, ఆ పాటలు ఎందుకు వస్తాయో తెలియదు, వాళ్ళు ఏమిటో అంటే ఒక ఒక లైన్ ఉంటుంది కదా కథకి, ఒక ఎత్తుగడ, ఒక ఒక సంఘర్షణ ఇలా ఉంటుంది. ఏ కథకైనా సరే ఒక మంచి సినిమాలో ఉన్న కథకి ఒక కథ ప్రారంభం ఒకటి ఉంటుంది, టేకాఫ్ ఒకటి ఉంటుంది. టేకాఫ్ అయిన తర్వాత ఆ హీరోకి వచ్చే కాన్ఫ్లిక్ట్ అంటే ఆ కథలో ఉన్న సంఘర్షణ ఏమిటి, ఆ సంఘర్షణని హీరో ఎలా సవాలుగా తీసుకున్నాడు, ఎలా దాన్ని క్లియర్ చేసుకున్నాడు. ఈ కథ ఏమిటి, హీరో ఉంటాడు, హీరోకి ఒక రోజు ఒక అమ్మాయి పరిచయం అవుతుంది. ఆ అమ్మాయి తన జీవితంలోకి వచ్చి ప్రతిదీ ఆ అమ్మాయి టేక్ ఓవర్ చేసినట్లుగా మాట్లాడుతూ ఉంటుంది. ఆమె నేరుగా ఇతన్ని సినిమా దర్శకుడు చేయాలనుకుంటుంది. సరే, ఆమెను ప్రేమిస్తూ ఉంటాడు కాబట్టి ఆమె చెప్పినట్టు విన్నాడంటే అర్థం ఉంది. కానీ ఇతను ఏ వ్యక్తిత్వము లేని వాళ్ళలాగా, ఇతనికంటూ సొంత అభిప్రాయమే లేని వాడలాగా ఇతను అనుకుంటే గొప్ప సినిమా దర్శకుడు ఎలా అయిపోతాడో నాకు అర్థం కాదు. సినిమా దర్శకుడు కావాలంటే ముందు ఇతని క్యారెక్టర్లోనే ఆ లక్షణం ఉండాలి.
ఓకే.
అతను సినిమా థియేటర్ బయట కూర్చొని సౌండ్ విని సినిమాని ఎలా జడ్జ్ చేస్తాడు? సినిమాని చూస్తేనే జడ్జ్ చేయలేక చచ్చిపోతున్నాము. సినిమా అంటే మాటలు విని ఎవడైనా జడ్జ్ చేయగలడా? అంత తెలివే ఉండేవాడైతే అట్లెందుకుంటాడు తిక్క తిక్కగా? కాబట్టి అంతా తిక్కమకే సినిమా అంతా.
ఎస్,
కాబట్టి దయచేసి ఇలాంటి సినిమాలు తీయొద్దండి. తీసి ప్రేక్షకులను శుక్రవారం పొద్దున్నే హింసించి చంపకండి.
thank you sir.